సార్ చూస్తున్నారు మరేంటి chandrababu naidu గారు కూడా నేను రైతు భరోసా ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను, మరి ఎందుకని ఇంత హడావుడి చేయాల్సిన పరిస్థితి మీకు అంటున్నారు?
రైతు భరోసా అన్నాడే కానండి, బండ్లు అన్నాడే కానండి, కొంతమంది పండి కొంతమందికి పడల. రైతు భరోసా కూడా కొంతమందికి పండి కొంతమందికి పడల, లేదు. ఇక అప్పుడు అదేమంటే వీళ్ళు ఏం వెళ్తారు రైతులు? ఏమి లేడీస్ ఉన్నారు రైతులే, వాళ్ళును వాళ్ళ పేరున పాస్ పుస్తకాలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు పొలాలు ఉన్నాయి. వాళ్ళు ఏమైనా వెళ్తారా? బజార్ వెళ్తారా?
లేదు.
వెళ్ళలేరు. అట్లా చాలా అయ్యి కాడ పెద్ద రాలేరు. చాలా ఇదేనండి. ఏం లేదండి, అసలు ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉందండి పొజిషన్.
రైతులకు ఇబ్బందిగానే ఉంది బాగా.
రైతులు చాలా ఇబ్బందిగా రైతులు ఈ ఆంధ్ర రాష్ట్రంలో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. ఈ ఏరియా కోసం చాలా బాధపడుతున్నారు. ఉన్నమాట చెప్తున్నా కదా, ఈ ప్రభుత్వం 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి మా పార్టీ సమస్య కాదు, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేశాడు. పుష్కలంగా వానలు పడినాయి, రైతు ఇబ్బంది పడలేదు, ఎరువులు నెంబర్ 1, ఏంటి రైతు భరోసా ఇచ్చాడు, క్రాప్ ఇన్సూరెన్స్ ఇచ్చాడు, ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చాడు, ఎన్నో పథకాలు రైతులకి మేలు చేశాడు ఆ మహానుభావుడు ఆయన. అలాంటి ఆయన ఇంటికి పంపించేశారు వీళ్ళు ముగ్గురు ఏకమయ్యి, ఇంటికి పంపించేశారు. ఇప్పుడు జనం అల్లాడిపోతున్నారు, జనం గ్రామాల్లో ప్రజలు అల్లాడిపోతున్నారు,
అల్లాడిపోతుంది. సామాన్య ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
సామాన్య ప్రజలు గ్రామాల్లో ప్రజలు అల్లాడిపోతున్నారు ఇవాళ.
మరి 6 గ్యారెంటీ పూర్తి చేశాను, ఎవడన్నా మాట్లాడితే 4 మందం లేకపోతే 4 కొత్త అంటున్నాడు.
ఏం లేదు, కోస్తారండి వాళ్ళు, కోటం వాళ్ళు ముగ్గురు ఏకమయ్యారు, ఎన్నని చేస్తారు వాళ్ళు.
చేస్తారు.
తెల్లారులైతే ఇప్పుడు నిన్ను నన్ను కూడా లోపల తీసేస్తారు. పొజిషన్ అట్టా ఉన్నాయి వాళ్ళ పొజిషన్లో, వాళ్ళ పొజిషన్లు అట్టా ఉన్నాయి
ఏంటి ఇప్పుడు రైతులకి అసలు ఏమీ లేదు, ఇదంతా ycp ఆడుతున్న డ్రామా అంటున్నాడుగా మా chandrababu naidu.
అంటారు, డ్రామా అంటారు, ఎన్నో అంటారండి వాళ్ళు. వాళ్ళకి సామర్థ్యులు వాళ్ళు ముగ్గురు ఏకమయ్యారు, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు ముగ్గురు ఏకమయ్యారు.
అసలు యూరియా కొరత లేదు, ఇదంతా ycp సృష్టిస్తున్న నాటకం అంటున్నాడు.
అంటే నాటకం అంటారండి, ఎన్నైనా అంటారు. ఆడేమంటలా మంత్రి గారు అంటలా, యూరియా పుష్కలంగా దొరుకుతుంది ఆంధ్ర రాష్ట్రంలో, యూరియా పుష్కలంగా దొరుకుతుందంట. యూరియా రైతులు నుంచుంటే, రైతులు క్యూలో నుంచుంటే తప్పులేదంటున్నాడు ఎవరో మంత్రి గారు.
అవును, నుంచుంటే తప్పలేదు. అవును, అచ్చెన్నాయుడు.
ఇంకా ఏం చెబుతా ఉండే అచ్చెన్నాయుడు గారు అంట ఇలా ఉన్నాడు, మరి ఆయన పేరు నాకు తెలియదు.